హలో అండి, గుడ్ మార్నింగ్. నైట్ బాగా వర్షం పడింది కదా, ఉరుములు మెరుపులు వర్షం చాలా ఘోరంగా పడింది. సో మాకు వర్షం పడితే చాలా మైనస్ పాయింట్స్ ఉంటాయి మా ఇంట్లో. ఎందుకంటే మా మెయిన్ డోర్ నుంచి వర్షం పడ్డప్పుడల్లా వాటర్ లోపలికి వస్తాయి, అది స్టోర్ అయ్యింది మా డోర్ దగ్గర. ఇంకా మళ్ళీ గాలి దుమారం లేస్తే డస్ట్ మొత్తం ఇంట్లోనే ఉంటుంది, బయట డస్ట్ మొత్తం, ఎందుకంటే మేము ఉండేది పైన కదా. సో ఇంకా మెయిన్ రోడ్ దగ్గర, రోడ్ పక్కన మేము ఉండేది. సో వెహికల్స్ అన్నీ పోతూ ఉంటాయి కదా, సో డస్ట్ మొత్తం ఇంట్లోనే ఉంటుంది. సో ఇప్పుడు మొత్తం ఊడ్చుకొని తుడుచుకోవాలి నీట్గా. ఫస్ట్ ఊడ్చినాకనే ఏదైనా work స్టార్ట్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ డస్ట్ మొత్తం దివాన్ మీద బెడ్ మీద అట్లా అంతా ఉంటుంది కదా, వీళ్ళు తొక్కుతారు కాబట్టి. సో ఫస్ట్ క్లీన్ చేసేసుకోవాలి. మా వారైతే పాలు తేనికి పోయిండు, తను వచ్చేసరికి నేను క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే తను వస్తే ఇంకా వీళ్ళు నన్ను ఏం పని చేయనియరు, అంతా ఆగమాగం చేస్తారు మా వారిమే, చాలా డిస్టర్బ్ చేస్తారు. అందుకే మా వారు వచ్చేసరికి నేను ఈ work కంప్లీట్ చేసుకోవాలి. మా హనీని అయితే ఎట్లా ఒకట్లా మేనేజ్ చేసుకుంటా నేను. ఇంక ఈరోజు అయితే చాలా వర్క్స్ ఉన్నాయి. బ్యాంకుకి వెళ్ళాలి, నెంబర్ చేంజ్ చేయించుకోవాలి, ఇంకా నేను జియో స్టోర్కి పోయి సిమ్ తీసుకోవాలి, ఇంకా పాపని అంగన్వాడికి తీసుకొని పోవాలి, హనీ పాపని హైట్ వెయిట్ అవన్నీ చెక్ చేస్తారంట. ఇలా చాలా పనులు ఉన్నాయి ఈరోజు. ఏం పని అయిద్దో కూడా నాకు తెలియదు. ఇంకా నాకంటే పెద్ద పని మా వారికి ఉంది ఈరోజు, సెటిల్మెంట్ ఉందంట, వేరే ఊరికి వెళ్ళాలంట. సో తను వెళ్తే మాత్రం నా ఇవన్నీ క్యాన్సిల్ అయిపోతాయి, ఎందుకంటే తనే కదా నన్ను తీసుకుని పోయేది. సో చూడాలి ఏమైద్దో. వర్క్స్ అయితే ఇప్పుడు నాకు కంపల్సరీనే, మ్యాండేటరీనే, ఇప్పుడు తన work తనకు మ్యాండేటరీనే. చూడాలి ఏమైద్దో. ఇంకా ఫస్ట్ ఇదంతా హౌస్ అయితే క్లీన్ చేసుకొని ఊడ్చుకొని తుడుచుకొని అయితే పనులు స్టార్ట్ చేసేయాలి. ఇంకా ఇక్కడ నుంచి vlog కంటిన్యూ అయితే చూసేయండి. ఇంకా ఇంకోండి, ఈ మెయిన్ డోర్ నుంచి అయితే ఇట్లా వర్షం వచ్చి చినుకులన్నీ ఇక్కడ నుండి వస్తాయి, ఇక్కడ నుండి వస్తాయి, ఇట్లా వాటర్ అన్నీ స్టోర్ అయ్యిద్ది. ఇదంతా డస్ట్లో వాటర్ పడేసరికి ఇట్లా అయిపోయింది మొత్తము. ఫస్ట్ వాటర్ పోసే క్లీన్ చేసుకుంటా, ఇంకా ఇది తుడిచినా కానీ పోదేమో. ఫస్ట్ ఇది క్లీన్ చేసుకోవాలి. ఇంకా వర్షం పడ్డందుకు ఇదంతా చాలా ఆగమాగం ఉంది, ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పడి అక్కడ ఇట్లా వాటర్ స్టోర్ అయినాయి చూడండి, వర్షం పడి. మెల్లగా ఇదంతా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా డస్ట్ డస్ట్ ఉంది బాగా, క్లీన్ చేసుకోవాలి. మేము ఇంకా పైనే పడుకున్నాము, నేను హనీ ఇక్కడ పడుకుంటే మా వారు వచ్చేసి దివాన్ మీద అయితే పడుకుండు. వర్షం పడింది కదా, కింద అయితే పడుకోలేం, డస్ట్ ఉంటుందని ఇంక ఇక్కడే పడుకున్నాం. ఏం చేస్తున్నావు అని, ఎందుకు ఇంత త్వరగా లేచినావు చెప్పు?
ఏం ఆడుకున్నావు? హాయ్ చెప్పు. Good morning. Good morning.
Hey,
Butterfly, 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 where are you going? చెప్పు Nani.
Butterfly, butterfly,
Where are you going?
Going. Butterfly, butterfly. Dancing, dancing.
Where are you going?
ఏం చేస్తున్నావు అనిల్?
Photo
ఆ? ఫోటో తీస్తున్నావా? ఈ కుర్చీ మీద ఎవరు రాసిరు? ఆ?
పాలు పొంగిపోయినాయే.
ఎక్కడ చూస్తున్నాం మరి?
నేను హాల్లోకి వచ్చిన హనీ బొమ్మ పెట్టమంటే పాలు పొంగినాయి.
నువ్వే వీడ పాలు వంగబెట్టు సెంటర్ కానే మేము కొంచెం ఎక్కువ పోయి కొంచెం ఎక్కువ పోయి అని మేము పోసుకొని వస్తాం. మీరు వృధా చేయి పాలు వంగబెట్టు.
లేదే కొన్ని పోయినాయి, మరీ అన్న ఏం పోలే.
ఆడ పోసేదా కొన్ని బదిలాడితే నువ్వు అయ్యే పోగొట్టు.
హనీ బొమ్మ పెట్టమంటే వచ్చిన. ఇట్లా పాలని ఫ్రిడ్జ్లో పెడతా కదా కొన్ని మిలుగంగా, దాని మీద మీగడ మొత్తం ఇలా తీసి ఇందులో పెట్టేస్తా. ఈసారి దీని నిండా అయిపోయింది. ఇప్పుడు ఈ రోజైనా రేపైనా ఇది ఇంకా వెన్న చేసి నెయ్యి అయితే చేసేయాలి. ఈ పాలు అయిపోతున్నాయి ఇప్పుడు. ఇవి కూడా కాబట్టి ఇప్పుడు ఇవి అయితే తాపిస్తాను, లేదంటే ఇది పెరుగు తోడేసేస్తా, ఏదో ఒకటి చేసేస్తా ఇప్పుడైతే.
ఆ సంగీత పెట్టి దగ్గరికి ఎలా వెళ్ళాలో దారి నాకు తెలుసు. ముందు మీరు పియానో వంక దాటుకుని వెళ్ళాలి.
తరువాత మీరు పాదల తలుపును దాటుకుని వెళ్ళాలి.
ఈ ఎండాకాలం ఎప్పుడు అయిపోతుందో, నాకు ఈ బాటిల్ నింపుడు ఎప్పుడు తప్పుతుందో. రోజు పొద్దున్న లేవాలి, బాటిల్ నింపాలి.
నువ్వే నువ్వే కదా తాగేది మరి. నేనైతే బయట వాటరే తాగుతా, ఫ్రిడ్జ్ వాటర్ అయితే ఏం తాగా.
అయిపోయింది.
మా మమ్మీ పంపించిన కొత్త ఆవకాయ సగం అయిపోయింది ఆల్రెడీ. డబ్బా నిండా పంపించింది, కానీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టలే పాపం. నేను మా మమ్మీ అప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టమన్నది అని పెట్టలే. కొత్త ఆవకాయ 3 బాటిల్స్ నీకు డే మొత్తం వస్తాయా?
మస్తు అవుతుంది.